మాట్లాడాడు ఇది టెస్కోటమ్మాట మాట్లాడాడు కానీ ఉన్నాడు ఆయన చెప్పాడు రాజబాఖలో ఉన్నాను నిన్ను కాపు చెప్పాడు తెలియదు ఇంకమ్మా నారాయణ నారాయణ

లైట్ గాయాలైన వారికి లక్షలు దర్శనమిస్తున్నాం దీనిలోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు అందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేత ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటా ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి కల్పించాలి చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేరు కూడా చెప్పారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉండాలి ఇలాంటి సంఘటనలు పురావృతం కాకుండా ఏమి అన్ని చర్యలు తీసుకుంటారు మాత్రీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది అభ్యర్థించట్లేదు ఎవరిని కూడా వ్యక్తం చేసుకుంటారు నాకు బాధ వాళ్ళ బాధ నాకు అర్థమైంది చెప్పారు ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు విమర్శలు చేస్తారు ఇలాంటి పనులు చేసి మళ్ళా విమర్శించడానికి నేను వచ్చి అరవై రోజులు ఏంటి జాతగాన్ని అసమర్థత వల్ల ప్రభుత్వం కూలిపోయిన పెరుగుతుంది పెట్టుకోవాల్సిన అవసరం అని అప్పుడు పనులు చేసే వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో శవాల కాదా వయసు లేరుకునే ఇంటి మాత్రం సంఘటన ఎక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకునేది ఎందుకు చేస్తారు మంచి పద్ధతి కాదు అది చాలా క్లియర్ చెప్తాను తప్పుడు పనులు చేయండి థ్యాంక్ యూ